నమస్కారం, శుభోదయం. ఈరోజు అభివృద్ధి పథంలో మనము ఇరవై ఒకటో వార్డు, ఇరవై వార్డు, ఇరవై ఆరో వార్డు, ముప్పై ముప్పై ఐదో వార్డులకు సంబంధించి సుమారుగా మూడున్నర కోట్లతో గౌరవ ఎమ్మెల్యే గారు, మన ప్రీతం నాయకులు మేడం చరిత గారితో ఈరోజు మనం ఇనాగ్రేషన్స్ ఏర్పాటు చేసుకుంటున్నాం. దాంతోపాటు ఇక్కడ ఈ ఏరియాలో పర్యటించినప్పుడు వచ్చినటువంటి చిన్న చిన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తూ మేడం గారి దిశానిర్దేశంలో మనము ఈ పార్కుల డెవలప్మెంట్ అయితే ఏమి, రోడ్ల డెవలప్మెంట్, ఇట్లాంటి కనీస సౌకర్యాలను ఇమ్మీడియట్గా టేకప్ చేస్తున్నాం. ఆ పనిలో భాగంగా ఇంకా ఈ ఎక్స్టెన్షన్ ఏరియాల్లో మనము చేయాల్సింది చాలా ఉంది. వాటన్నిటికీ తగిన ప్రణాళికలు రూపొందిస్తూ ఈ అభివృద్ధి కోసము మనము ఎంతో ప్రయత్నం చేస్తున్నాం. మేడం గారు కూడా మాకు అహర్నిశలు మాకు గుర్తు చేస్తూ రోడ్డు డెవలప్మెంట్స్ అయితే ఏమి, కొత్త సౌకర్యాల విషయం అయితే అన్నీ చేస్తున్నారు. కాబట్టి వాటన్నిటినీ ముందుకు తీసుకెళ్తాం.
ఈరోజు కర్నూలులో మా వార్డులకు సంబంధించి ఇరవయో వార్డు, ఇరవై ఒకటో వార్డు, అలాగే ఇరవై ఆరో వార్డు, ముప్పై ఐదో వార్డులకు సంబంధించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేసుకోవడం జరిగింది. దాదాపు ఈ రోజు మూడు కోట్ల నలభై లక్షలతో ఈ కార్యక్రమాలన్నీ భూమి పూజ చేసుకున్నాము. ఇరవయో వార్డులో అయితే యాభై లక్షలతో సీసీ రోడ్లు, అలాగే ఇరవై ఒకటో వార్డులో కోటి నలభై లక్షలతో సీసీ రోడ్లు, డ్రైన్స్, అలాగే పార్క్ లో ఏదైతే వాకింగ్ ట్రాక్ అయితేనేమి, కాంపౌండ్ వాళ్ళకైతేనేమి ఈ రోజు అక్కడ కూడా కోటి నలభై లక్షలతో చేయించడం జరిగింది. అంతేకాకుండా ఇరవై ఆరో వార్డులో ఈ రోజు ఇక్కడ సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, కల్వర్ట్లు దీనికి కూడా ఎనభై రెండున్నర లక్షలతో ఇక్కడ కూడా చేపించడం జరుగుతుంది. అలాగే ఇరవై మరి ముప్పై ఐదో వార్డులో కూడా అరవై ఏడు లక్షలతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తా ఉన్నాం. అన్ని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవైపు అభివృద్ధి, మరొక వైపు సంక్షేమంతో పరుగులు పెడతా ఉంది. గత పాలకులు మేము చేసే అభివృద్ధిని గురించి ఓర్చుకోలేక ఏవేవో వాళ్ళకు మతి భ్రమించి మాట్లాడుతా ఉన్నారు. ఈ రోజు చూడండి, ఈ గతంలో ఎలా ఉండింది, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా డెవలప్మెంట్ జరుగుతా ఉంది, ఎలా ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. అలాగే దీన్ని అవాకులు ఏమో మతి భ్రమించి మాట్లాడుతా ఉన్నారు వాళ్ళు, వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాం. తప్పకుండా కాలనీ మాది ముఖ్యంగా ఈ పదహారు వార్డులు పాణ్యానికి సంబంధించి ఎక్స్టెన్షన్ ఏరియా చాలా పెద్ద ఇది పెరుగుతా ఉంటది. కాబట్టి ఈ కాలనీ వాసులకు సంబంధించి ఏవైతే డ్రైన్స్ ఉన్నాయో, సీసీ రోడ్స్ ఉన్నాయో, అలాగే పార్కుల డెవలప్మెంట్ ఉందో, ఇవన్నీ కూడా కల్వర్ట్లు అయితే ఏదైతే మేము మొదటి ప్రణాళికగా తీసుకొని ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా మా పదహారు వార్డుల ప్రజలందరికీ వాళ్ళ సమస్యలన్నింటినీ తీర్చే దిశగానే మేము ప్రయత్నం చేస్తున్నాం. ముందు ముందు కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఈ పదహైదు నెలల కాలంలోనే ఎన్నో ఎంతో డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇంకా కూడా చాలా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందరికీ అవసరమైన అన్ని సౌకర్యాలు చేస్తా ఉన్నాం. అలాగే ఆ మనకు అమృత్ టూ పథకం కింద కూడా నూట ముప్పై కోట్ల టెండర్ కూడా వచ్చింది. అది వస్తే గాన మొత్తం కొద్దిగా వార్డులకు తప్పనిస్తే ఆ వర్క్ పూర్తయినట్లయితే రోజు నీళ్ళు ఇచ్చేలాగా కూడా మేము అది కూడా పదహారు వార్డులకు సంబంధించి ప్రతిరోజు నీళ్ళు వచ్చేలాగా కూడా చేస్తా ఉన్నాం. దాంతో అన్ని కాలనీ మా పదహారు వార్డులకు సంబంధించిన ప్రజలందరికీ తాగునీటి సమస్య తీరుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.
MLA గారి ఆధ్వర్యంలో, మేడం గారి ఆధ్వర్యంలో ఎనభై రెండు లక్షల వరకు డ్రైన్స్, రోడ్స్ జరిగాయండి. ఇలాగా మేము వార్డు మేము గెలిచిన తర్వాత, మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ బాబు గారు అయితేనేమి అభివృద్ధికి అభివృద్ధికి మొదటి కానీ మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారు. అలాగే.
అమ్మ మీరు ముందుకు రండి.
రమణ, మీరు ఇటు పక్క బాండి. గ్యాప్ ఇడిపి, గ్యాప్ ఇడిపి.
అమ్మా కొంచెం.
అస్తు.
ద్విపదే పంచదుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం
నువ్వేనా? నీకు కవర్ అవుతా ఉండు. ఓకే.
ఓం సర్వమంగళ మాంగళ్యే శివే ఓం మహాకాళి మహాలక్ష్మి
గోవిందా గోవిందా.
ఇక్కడే.
పాము వచ్చిపోయింది. అయితే ఇక్కడికి వచ్చి వెళ్తూ వెళ్ళే క్రమంలో ఈ ఎస్టేట్ వాళ్ళు ఏం చేసినారంటే కాంపౌండ్ వాళ్ళు లేదమ్మా, కాంపౌండ్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసే టైంలో ఈ పుట్టను కదిలించేసినారు. సో దానికి ఆవాసం లేకుండా పోయింది. ఎక్కడ పడుతున్నా ఆ ఇండ్ల ముందర ఆ ముగ్గుల ముందర పడుతున్నా ముగ్గులు వేసి పెడతారు ఇల్లు. ఒక ముస్లిం అతని సుబాన్ అని ఆ పక్కిల్లు అమ్మ, అక్కడ పోయి రెగ్యులర్ గా వాళ్ళ ఇంటి ముగ్గులు పడుకుంటా ఉంటే ఆ సుబానే వచ్చి అందరినీ ప్రొవోకేట్ చేసి ఎట్లయినా సరే దేవాలయం కట్టించుకుందామంటే అప్పుడు అప్పుడు మౌలాలు వీళ్ళందరూ ఉండినారు. అందరి సహకారంతోనే అప్పుడు నావలకట్ట స్టార్ట్ చేసాం. అందరూ తర్వాత ఎస్టేట్ ఇప్పుడు సెవెన్ ఇయర్స్ అయింది, టూ థౌసండ్ ఎయిటీన్లో పూజలు కూడా చేసిపోతాను.
అటు వెనక్కి పోకూడదా? కవర్ అవుతాడు.
అవును,
అంటే చాలా చోట్ల కూడా
ఇప్పటికి వచ్చిపోతా ఉంది రెగ్యులర్ పాము.
పుట్టలు అనేవి చాలా చోట్ల వస్తుంటాయి, పోతుంటాయి. కానీ అంటే దానికి ఒక పవిత్రత ఉంటేనే ఈ విధంగా నిలబడుతుంది.
పనికి వస్తే కూడా ఏమన్నా.
సో చైలలో కూడా పుట్టలు వస్తుంటాయి వాటిని తీసేస్తారు. కానీ ఇక్కడ ఆ విధంగా నిలబడిందంటే దానికి ఒక పవిత్రత ఉంది కాబట్టి.